విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ సంవత్సరం వచ్చినటువంటి సివిల్ సర్వీసులలో చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులు విజేతలుగా నిలబడ్డారు. వారిలో నన్ను బాగా ఆకర్షించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని ఈ ఎపిసోడ్లో మీకు పరిచయం చేయబోతున్నాను. ఆమె కేరళలోని వైనాడ్ ప్రాంతానికి చెందినటువంటి షరీన్ షహానా. తొమ్మిది వందల ముప్పై మూడు ఉద్యోగాలు ప్రకటిస్తే ఈ సివిల్ సర్వీస్ తొమ్మిది వందల పదమూడవ ర్యాంక్ సాధించడం జరిగింది. అంటే చాలా చివరి ర్యాంకుల్లో ఈమె ఉంది. ఈమె గురించి ఎందుకు ఇంత హైలైట్గా నేను చెప్పటం జరుగుతుంది అంటే, ఈమె సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తి, ఒక మధ్య దిగువ మధ్య తరగతి కుటుంబానికి చెందినటువంటి స్త్రీ. రెండు వేల పదిహేనులో ఈమె తండ్రి మరణించాడు. ఆ తరువాత ఈమె తల్లే కుటుంబాన్ని పెంచి పోషిస్తున్నటువంటి తరుణంలో రెండు వేల పదిహేడులో ఈమె బట్టలు తీయటానికి డాబా మీదకు వెళ్ళి ఆ బట్టలు తీసే క్రమంలో అక్కడి నుంచి పడిపోయింది ఆవిడ. పడిపోవడంతో వెన్నెముకకు తీవ్రమైనటువంటి దెబ్బ తగలటం వల్ల ఆమె ఈ వెన్నెముక నుంచి ఈ శరీరం అంతా చచ్చుపడిపోయింది. వీల్ చైర్లో తప్ప ఎక్కడా కూడా కదలలేని పరిస్థితి. అంతకంటే ఘోరమైన అంశం ఏమిటంటే ఆమె గతాన్ని మర్చిపోయింది. అప్పటిదాకా ఆమె చదివినటువంటి డిగ్రీ దాకా చదివినటువంటి చదువు ఏదైతే ఉందో దాన్ని మర్చిపోయింది ఆవిడ. అప్పటి నుంచి అక్షరాలు కూడా ఆమెకు గుర్తులేవు. అక్షరాలు నేర్చుకోవటం మొదలుపెట్టింది. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో తండ్రి లేడు, దారుణమైన ఆర్థిక పరిస్థితులు, ఇలాంటి స్థితిలో తాను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఒకే ఒక్క మార్గం ఉంది, అదేమిటి అంటే చదువు మాత్రమే. దానిలో కూడా అత్యున్నతమైనటువంటి పరీక్షల్లో నేను రాయాలి అని చెప్పి యూజీసీ వారు వేసేటటువంటి నెట్ ఏదైతే ఉందో నెట్ పరీక్ష రాసిందండి. దాంట్లో పొలిటికల్ సైన్స్లో ఆమె జేఆర్ఎఫ్కి సెలెక్ట్ కావడం జరిగింది. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ ఏదైతే ఉందో దానికి సెలెక్ట్ కావడం జరిగింది. ఆవిడ పిహెచ్డి చేస్తుంది పొలిటికల్ సైన్స్లో. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, వీల్ చైర్ మీద ఉంటూ ఆవిడ జేఆర్ఎఫ్ సెలెక్ట్ అయ్యింది. అంతేకాకుండా ఆవిడ సివిల్ సర్వీస్ని టార్గెట్ పెట్టింది. ఎలాగైనా సరే నేను సివిల్ సర్వీస్లో విజయం సాధించాలి అని షరీన్ షహానా గారు నిర్ణయం తీసుకున్నారు. తీసుకుని ఆవిడ చదవటం మొదలుపెట్టింది. చదువుని ఏ రేంజ్లో చదివింది అని చెప్పంటే, ఒకవైపున శారీరకంగా తీవ్రమైనటువంటి బాధ, వీల్ చైర్ తప్ప అడుగు ముందుకు వేయలేనటువంటి పరిస్థితి, ఆమెకు చెయ్య కూడా సరిగ్గా పనిచేయదు. అందువలన వేగంగా రాయలేక ఆవిడ మరొక సహాయకుని చేత సివిల్ సర్వీస్ పరీక్షలు రాయించడం జరిగింది. ఆమె రాయలేకపోయినా సరే సివిల్ సర్వీసు సాధించగలిగింది అని చెప్పి పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టడం జరిగింది. రాయటం కూడా రాదు, కానీ సివిల్ సర్వీస్ సాధించగలిగింది అని చెప్పి. చూడండి విద్యార్థులారా, ఎంత దారుణమైన అనారోగ్య పరిస్థితి, సమస్యలు. ఇలాంటి తరుణంలో ఆమె సివిల్ సర్వీస్కి సెలెక్ట్ అయ్యిందండి. ఎంత అద్భుతం ఒకసారి ఆలోచించండి. మనకు ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యలు ఇవి చాలా పెద్ద సమస్యలు అని చెప్పి, ప్రపంచంలో ఇలాంటి సమస్య ఇంకెవరికే రాలేదు అని చెప్పి, ఇది దీంతో నా జీవితం అంతమైపోయింది అని చెప్పి మనం ఆగిపోతూ ఉంటాం కదా. మరి ఈవిడ చూడండి ఎంత అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించిందో. ఇంకా అద్భుతమైనటువంటి అంశం ఒకటి చెప్తాను ఈమె గురించి, ఒక్కసారి వినండి విద్యార్థులారా. రిజల్ట్ వచ్చే నాటికి ఈమె హాస్పిటల్లో ఉంది. ఎందుకు అంటే ఈమె తన తల్లికి ఆరోగ్యం బాగోలేదని చెప్పి కారులో వెళుతూ ఉంటే ఒక వెహికల్ వచ్చి వీళ్ళని గుద్దేయడం జరిగింది. దీనితో ఈమె ఆ యాక్సిడెంట్లో భాగంగా భుజం ఏదైతే ఉందో భుజం ఫ్రాక్చర్ అయ్యింది. హాస్పిటల్ బెడ్ మీద ఉంది ఈమెకు రిజల్ట్ వచ్చే నాటికి. విద్యార్థులారా, ఆమె ఇచ్చినటువంటి సమాధానం ఆమె ఇచ్చినటువంటి సమాధానం మనందరికీ కూడా శిరోధార్యం. ఆ ఒక్క సమాధానాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాటిని అధిగమించేటటువంటి ధైర్యం వస్తుంది. ఆమె ఏమందో తెలుసా? నాకే ఎందుకు ఇలా జరిగింది అని ఆవిడ ఏడవలేదు, బాధపడలేదు. నాకే ఎందుకు ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి, ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఇన్ని బాధలు వస్తున్నాయి, ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని చెప్పి ఆవిడ ఏడుస్తూ సమాధానం చెప్పలేదండి. ఆమె ఏమంది అంటే, నాకు ప్రాణం ఉంది, అంతకంటే ముఖ్యంగా ఆత్మవిశ్వాసం ఉంది. ఇలాంటి సమస్యలు ఎన్నొచ్చినా సరే అధిగమించగలను అనే ఆత్మవిశ్వాసం ఉంది. ప్రాణమైతే ఉంది కదా చాలు, నేను నా ఆత్మవిశ్వాసంతో ఏమైనా సాధించగలను అని చెప్పి ఆమె సమాధానం చెప్పింది. ఒక్కసారి ఆలోచించండి, ఎంత అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్, ఎంత అద్భుతమైనటువంటి ధైర్యం. ఆమె ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా చాలామంది అన్నారట, అమ్మా నువ్వేదో ఒక టీచర్ ఉద్యోగమో ఇలాంటి ఉద్యోగం ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత పెద్ద పెద్ద పరీక్షలు రాయటం అని చెప్పేసి అంటే, ఆమె అసాధ్యము అన్న ప్రతిసారి కూడా నాకు పౌరుషం పెరిగేది, దీన్ని ఎలాగైనా సాధించి చూపించాలి అని నాకు అనిపించేది. అందువలనే పట్టు వదలకుండా నేను పరిశ్రమించాను, చివరికి విజయం సాధించాను అని చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి విద్యార్థులారా, మనం చిన్న చిన్న పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నప్పుడు, అది టెన్త్ పరీక్షలో, ఇంటర్ పరీక్షలో, డిగ్రీ పరీక్షలో, లేకపోతే మరొక రకమైనటువంటి పరీక్షలో, constable, ఎస్ఐయో, గ్రూప్ టూనో మరొకటో ప్రిపేర్ అవుతున్నప్పుడు నాకు చాలా కష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది. కష్టం ఇబ్బంది లేకుండా ఈ ప్రపంచంలో ఉన్న మనిషి ఎవడైనా ఒక్కడున్నాడేమో చూడండి. ఎవడి కష్టం వాడికి చాలా పెద్దదిగా అనిపిస్తూ ఉంటుంది. మనం మన జీవితంలో ఉన్నటువంటి మంచి అంశాలు చూడండి. ఆవిడకి యాక్సిడెంట్ అయ్యి మంచం మీద ఉన్నా సరే ప్రాణమైతే ఉంది కదా, అంతకంటే ఎక్కువగా ఆత్మవిశ్వాసం ఉంది కదా, దానితో నేనేమైనా సాధించగలను అంది. సో అలాంటి ధైర్యం కావాలి. సివిల్ సర్వీస్కి ఇలాంటి వాళ్ళే సెలెక్ట్ అవుతూ ఉంటారు. జీవితంలో ఇలాంటి వాళ్ళే అత్యున్నత శిఖరానికి వెళుతూ ఉంటారు. కాబట్టి విద్యార్థులారా, ఈమె ఇచ్చినటువంటి జీవిత పాఠం ఇదండి. ఈ పాఠం నుంచి స్ఫూర్తి పొందండి, విజయం సాధించండి. తప్పనిసరిగా మీరు గెలుస్తారు, గెలవాలని ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.